అధికారమంతం చూడాలయ్యా వారి చిత్రాలు. ఈ సామెత కేవలం రాజకీయ నాయకులకే కాదు, మీడియా అధిపతులకు, యూట్యూబర్లకు కూడా ఇది వర్తిస్తుంది. అందువల్లే నయాకాలంలో ప్రజలు ఎవరిని నమ్మని పరిస్థితి నెలకొంది. మీడియా అధిపతులు చెబుతున్న నీతులను, ప్రసారం చేస్తున్న వార్తలను ఎవ్వరూ విశ్వసించని దుస్థితి ఏర్పడింది. తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ మొదట్లో V6 ఛానల్లో పనిచేసేవారు. ఆ తర్వాత క్యూ న్యూస్ పేరుతో యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేశారు. ప్రశ్నించే గొంతుకను తనను తాను అభివర్ణించుకున్నారు. నాడు భారత రాష్ట్ర సమితి ప్రభుత్వంపై ఏకంగా యుద్ధమే ప్రకటించారు. ఒక సైన్యాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. నాడు భారత రాష్ట్ర సమితి తీన్మార్ మల్లన్నపై ప్రత్యక్షంగా, పరోక్షంగా ఒత్తిడి తీసుకొచ్చింది. పలుమార్లు కేసులు పెట్టింది, జైళ్లకు కూడా పంపించింది. ఈ క్రమంలో తీన్మార్ మల్లన్నను నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ బయటకు తీసుకొచ్చారు. అమిత్ షా సమక్షంలో బీజేపీలో చేర్పించారు. ఆ తర్వాత కొంతకాలానికి తీన్మార్ మల్లన్న బీజేపీ నుంచి బయటకు వచ్చారు. అనంతరం కాంగ్రెస్లో చేరారు. పల్లా రాజేశ్వరరెడ్డి రాజీనామా ద్వారా ఖాళీ అయిన ఎమ్మెల్సీ స్థానంలో పోటీ చేశారు. కాంగ్రెస్ తరపున తీన్మార్ మల్లన్న పోటీ చేసి గెలిచారు. కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచిన మల్లన్న ఇటీవల ప్రభుత్వం నిర్వహించిన కులగణనపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. ఓ సామాజిక వర్గంపై మండిపడ్డారు. అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీంతో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం షోకాజ్ నోటీసులు జారీ చేసింది. దీనికి తీన్మార్ మల్లన్న సమాధానం చెప్పకపోవడంతో వేచి చూసిన పార్టీ అధిష్టానం ఆయనను సస్పెండ్ చేసింది. ఆ తర్వాత తీన్మార్ మల్లన్న తన క్యూ న్యూస్ ద్వారా కాంగ్రెస్ పార్టీని విమర్శించడం మొదలుపెట్టారు. ప్రభుత్వం తీసుకుంటున్న ప్రతి నిర్ణయాన్ని ఎండగట్టడం ప్రారంభించారు. ఇదే క్రమంలో భారత రాష్ట్ర సమితి కీలక నాయకులు కవిత, హరీష్ రావు, కేటీఆర్ మాట్లాడిన మాటలకు ప్రయారిటీ ఇవ్వడం మొదలుపెట్టారు. దీంతో సోషల్ మీడియాలో రకరకాలుగా చర్చలు జరుగుతున్నాయి. క్యూ న్యూస్ లో వస్తున్న వీడియోలను భారత రాష్ట్ర సమితి నాయకులు ప్రచారం చేయడం సరికొత్త చర్చకు కారణమవుతోంది. ఈ లెక్కన తీన్మార్ మల్లన్న భారత రాష్ట్ర సమితిలో చేరుతారని కొంతమంది కాంగ్రెస్ నాయకులు వ్యాఖ్యలు చేస్తున్నారు. మొదట్లో బీజేపీ, తర్వాత కాంగ్రెస్, ఇప్పుడు భారత రాష్ట్ర సమితి. అతి తక్కువ కాలంలోనే ఎక్కువ పార్టీలు మారిన నాయకుడిగా తీన్మార్ మల్లన్న నిలిచిపోతారని కాంగ్రెస్ నాయకులు ఎద్దేవా చేస్తున్నారు. ఇప్పుడు భారత రాష్ట్ర సమితికి భజన చేయడానికి తీన్మార్ మల్లన్న కంకణం కట్టుకున్నారని, ఇకపై అదే పని చేస్తారని వారు ఈ సందర్భంగా తీన్మార్ మల్లన్నపై విమర్శలు గుప్పిస్తున్నారు.